హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL కస్టమర్లకు భారీ శుభవార్త. BSNL ఒకప్పుడు ఒక వెలుగు వెలిగి గత కొన్నాళ్ళుగా ఒడిదుడుకులను ఎదుర్కొంటున్న ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ ఇప్పుడు కాస్త నిలదొక్కునేందుకు యత్నిస్తుంది. ప్రైవేట్ ఆపరేటర్లు టారిఫ్లు పెంచడంతో ప్రభుత్వ రంగ సంస్థ వైపు వినియోగదారులు చూపిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో గత నెల కొత్తగా 18,800 మంది కస్టమర్లు చేరారు. అందులో 12,000 మంది ప్రైవేట్ కంపెనీల వినియోగదారులే. ప్రస్తుతం ప్రీపెయిడ్, పోస్ట్పెయిడ్ వినియోగదారులు 4.3 లక్షల మంది ఉన్నారు. మరిన్ని 4G టవర్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇష్టానుసారంగా టారిఫ్లు పెంచేస్తే Jio, Airtel, Vodafone ఐడియాలు. దీంతో గత నెల రోజులుగా ఆయా సంస్థల వినియోగదారులు లక్షలాది మంది BSNL నెట్వర్క్లోకి మారిపోయారు. ఒక్క జూలై నెలలో రాష్ట్ర వ్యాప్తంగా 2.2 లక్షల మంది BSNL connection తీసుకోగా, వీరిలో 1.4 లక్షల మంది Jio, Airtel, vi నుంచి మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ పొందినవారు ఉన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఈ సంఖ్య భారీగా ఉందని భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL అధికారులు చెబుతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో జూలై నెలలో 18,800 వేల మంది కొత్తగా BSNL నెట్వర్క్లోకి చేరారు. అయితే ఈ నెల మొదటి 10 రోజులు సుమారు 4,000 మంది పైగా కొత్తగా BSNL నెట్వర్క్లోకి వచ్చారు. ఇక గతంలో జియో రోజుకు 1 GB data మరియు 28 రోజుల వ్యాలిడిటీ ప్యాకేజీని 199 రూపాయలు ఉండగా, ఇప్పుడు ఆ మొత్తం 250 రూపాయలు పెంచేసింది. అయితే 1.5 GB సామర్థ్యం, 28 రోజుల వ్యాలిడిటీ ప్లాన్ 239 నుంచి 299 పెంచేసింది. అయితే 299 ప్లాన్ 349 పెంచేసింది. జియోతో పాటు ఇతర టెలికాం సంస్థలు భారీగా టారిఫ్లు పెంచేశాయి. అయితే ప్రస్తుతం BSNLకు 420 టవర్లు ఉన్నాయి. వీటిని 4G టవర్లుగా అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇప్పటివరకు 28 టవర్లను అప్గ్రేడ్ చేశారు. అయితే విశాఖలో భారీగా BSNL తీసుకున్న కస్టమర్లు పెరిగారని.